నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఐదు నుంచి నలభై తొమ్మిది వరకు చదువుకుందాం. మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. అక్కడ నిలిచియున్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలీ అను పిలుచుచున్నాడనిరి. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పంజీ తీసుకొని చిరకలో ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థించుకుందాం. స్తుతి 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 స్తోత్రమయ మహోన్నతుడ మహాగణుడ నీకే స్తోత్రం దేవా. ఇదిగో నాయన, మూడు మాటల ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు నా ప్రభ. మా పాపాన్ని నాయన ఒప్పుకొని గ్రహించి వేడలు నా ప్రభ వెంటనే మీతో కూడా నా ప్రభ పరలోకంలో చేర్చుకుంటారని మేము విని ఉన్నాం నా ప్రభ. అలాగే నా ప్రభ తల్లిని తండ్రిని నాయన ఆదరించి నాయన సన్మానించాలని చెప్పి ఉన్నారు నా ప్రభ. మీకు స్తోత్రం నాయన. అలాగే నా ప్రభ మా పాపాలను మేము నాయన ఒప్పుకోవాలి. అలాగే నా ప్రభ నాయన క్షమించే గుణాన్ని కలిగి ఉండాలని మాట్లాడారు నా ప్రభ. ఈ నాలుగో మాట ద్వారా కూడా నా ప్రభ మీరు నాయన మాతో ఏ రీతిగా మాట్లాడదలిచి ఉన్నారు నా ప్రభ మాకు నా ప్రభ తెలియజేయమని అడుగుచు నాయన. ఈ చిన్ని ప్రార్థన మీ పాసన్నిధిలో చేర్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
యేసు పలికినటువంటి ఏడు మాటలు అది శ్రేష్టమైనటువంటి మాటలు. కలువరి సిలువలో యేసు ప్రభుల వారి యొక్క ఏడు మాటలు మరి చీకటిమయమైనటువంటి ఆ లోకములో మెరిసేటువంటి బంగారం వలె మెరుస్తా ఉన్నది. నాలుగవ మాట వచ్చేటప్పటికీ మనం అక్కడ చూస్తూ ఉన్నాం, ఏలీ ఏలీ లామా సబక్తాని అని మరి యేసయ్య పలుకుతా ఉన్నాడు. ఒకసారి ఆ మాటలు మనం చూద్దాం. ఆ సమయంలో ఆ ప్రాంతమంతా కూడా చీకటిమయమైపోయిందంట. నలభై ఐదో వచనం మత్తయి సువార్త,
మధ్యాహ్నము మొదలుకొని
మధ్యాహ్నం మొదలుకొని
మూడు గంటల వరకు ఆ దేశమందంతటను చీకటి కమ్మెను.
సో గమనించండి, ఉదయకాలము తొమ్మిది గంటలకి యేసయ్యను సిలువేశారు. తర్వాత మధ్యాహ్నము పన్నెండు గంటలకి సమస్తము చీకటిగా మారిపోయింది. పన్నెండు గంటల నుండి మరి మధ్యాహ్నము మూడు గంటల వరకు సమస్తము చీకటిగా మారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ చీకటిమయమైనటువంటి సమయంలో యేసు ప్రభుల వారు అరామిక్ భాషలో ఏలీ ఏలీ లామా సబక్తాని అని పలుకుతా ఉన్నారు. దాని అర్థం కూడా మరి సువార్తలో మనకు కనబడతా ఉంది. అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్నేలా చెయ్యి విడిచితివి, నన్ను ఎందుకు విడిచితివి ప్రభువా అని యేసయ్య అంటూ ఉన్నాడు. ఇది మనం చూస్తే యేసు ప్రభుల వారు మరి కీర్తనలు ఇరవై రెండవ కీర్తన గురించి మరి చెప్తా ఉన్నారు. గమనించండి, ఆయన శిలువ మీద మరణించేటటువంటి సమయంలో ఆయన మనస్సులో ప్రా ప్రార్థన, ఆయన మనస్సులో దేవుని యొక్క వాక్యమే కనబడతా ఉంది. వేరే ఏ విషయం కూడా ఆయనలో కనబడట్లేదు. You can see Jesus is thinking about the scripture. వాక్యము గురించి ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తా ఉన్నాడు, వాక్యము గురించి ఆలోచన చేస్తా ఉన్నాడు. ఎంత గొప్ప విషయం అండి ప్రియులారా. యేసు ప్రభుల వారు సిలువలో కూడా ఆయన మనస్సు తన యొక్క శ్రమ గురించి కాదు, కానీ వాక్యము గురించి ఆలోచన కలిగి ఉంటున్నాడు. అలాగే మరి ప్రార్థన ఆయన చేస్తా ఉన్నాడు. చీకటి దేనికి సాదృశ్యం అంటే పాపానికి, మరణానికి సాదృశ్యము. ఆ సమయములో పాపమును మరణాన్ని జయిస్తున్నటువంటి యేసయ్య, పాపము మరణము పరిపూర్ణంగా యేసయ్య మీద మోపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో ఈ మాటలు ఉన్నాయి. రెండవ కొరింథీ ఐదు ఇరవై ఒకటి, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని యొక్క నీతి అగునట్లు పాపం ఎరుగనటువంటి ఆయనకు మరి మన కోసం, ఆయనను మన కోసం పాపముగా, ఆయన మన కోసం ఏమయ్యాడంట? పాపముగా మార్చబడ్డాడు. పాపము ఎరగనటువంటి యేసయ్య, ఎవరు కూడా మరి ఆయనను మరి నింద, ఆయన మీద నింద మో మోపలేనటువంటి వ్యక్తి. పిలాతు ఏమన్నాడంటే ఆయనలో ఏ పాపము ఏ నేరము అయినా చెయ్యలేదు, హీ సిన్లెస్, ఆయనలో పాపమే లేదు, నాకు కనబడట్లేదు అని పిలాతు అన్నాడు. యేసయ్య అడిగాడు, మరి నాలో పాపం ఉందని ఎవరైనా చూపించగలరా? ఒక్కళ్ళు కూడా చూపించలేకపోయారు. పరిశుద్ధుడైనటువంటి యేసయ్య పరిపూర్ణంగా పాపిగా మారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన మీద పాపము ఏమైంది? మోపబడింది అని మనం చూస్తున్నాం. ప్రియులారా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో పాపముగా మార్చబడ్డాడు. అనేక సంవత్సరాల క్రిందట, కొన్ని వేల సంవత్సరాల క్రిందట మోషే అరణ్యములో ఇశ్రాయేలీయులు నడిపించేటువంటి సమయంలో ఇశ్రాయేలీయులందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడారు. మాట్లాడినప్పుడు బైబిల్ ఏమంటుందంటే సర్పములు ఆ అరణ్యములో నుండి బయటికి వచ్చాయి. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతూ దైవదూషణ చేసేటప్పుడు సర్పములు వచ్చి ఇశ్రాయేలీని కాటేస్తా ఉంది. కాటేస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా పరిగెత్తుకుంటూ మోషే గారి దగ్గరికి వచ్చారు. అయ్యా మోషే, సర్పములు మమ్మల్ని కాటేస్తూ ఉన్నాయి అన్నప్పుడు మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, ఒక ఇత్తడి సర్పమును తయారు చెయ్యండి. ఆ ఇత్తడి సర్పమును తయారు చేసి ఒక మ్రాను మీద రేలాడు చేశారు. ఆ ఇత్తడి సర్పమును చూసిన వారందరూ కూడా ఏమయ్యారు? స్వస్థ స్వస్థపరచబడ్డారు. ప్రతి ఒక్కరూ కూడా ఏం చెయ్యాలంటే సర్పము యొక్క కాటు ద్వారా సర్పం యొక్క కాటు ద్వారా బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, మరణించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏం చెయ్యాలి? ఇత్తడి సర్పాన్ని చూడాలి. దానిని తేరి చూడమన్నాడు దేవుడు. దాన్ని తేరి చూసినప్పుడు వారేమయ్యారు? స్వస్థపరచబడ్డారు. ప్రియులారా, ఆ ఇత్తడి సర్పము దేనికి సాదృశ్యం అంటే యేసు ప్రభుల వారికి. ఆయన మన కొరకు పాపముగా మారాడు. సర్పము పాపానికి సాదృశ్యము. ఇత్తడి సర్పం అంటే పాపముగా మారినటువంటి ఆ యేసయ్య, ఆయనను మనం తేరి చూసినప్పుడు పాపము యొక్క కాటు నుండి మనకు పరిపూర్ణ స్వస్థత దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన పాపముగా మారి ఉన్నాడు, మన కొరకు పాపముగా మార్చబడ్డాడని బైబిల్ సెలవిస్తా ఉంది. దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, యేసయ్య మరి నీ కోసం నా కోసం తండ్రి నుండి వేరుపరచబడ్డాడు అని మనం చూస్తూ ఉన్నాం. తండ్రి తండ్రి నా దేవా నా దేవా నీవెందుకు నా చెయ్యి విడిచితివి అని మరి దావీదు పలికినటువంటి మాటలు పలుకుతా ఉన్నాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. పరిపూర్ణంగా చూడండి, ఈ సమయంలో యేసు ప్రభుల వారు పరిపూర్ణంగా ఆయన దేవునికి దూరం అవుతూ ఉన్నాడు. పాపము పరిపూర్ణంగా ఆయన మీద మోపబడి ఉంది. పాపులతో ఏకమైపోయాడు యేసయ్య, పాపులతో ఏకమయ్యాడు. తండ్రి చెయ్యిని విడిచి పెట్టాల్సి వచ్చింది. గెత్సెమని తోటలో యేసు ప్రభుల వారు ప్రార్థిస్తా ఉన్నారు. ఏం ప్రార్థించారు చెప్పండి? తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా దగ్గర నుండి తొలగించు. Lord, if it is your will, take this cup away from me. కానీ నా చిత్తము కాదు, నీ చిత్తం. ఏమిటా గిన్నె? దేని గురించి ప్రార్థిస్తా ఉన్నాడు యేసయ్య? సిలువకు భయపడ్డాడా? సిలువ మరణానికి యేసయ్య భయపడ్డాడా? లేదు. ఆయన ఎప్పుడు కూడా ఆయనకు తెలుసు, సిలువను నేను ఎత్తుకోవాలి, సిలువను మరణించాలి తన అని అనేక మార్లు శిష్యులకు చెప్పి ఉన్నాడు. సిలువ గురించి, సిలువ మరణాన్ని గురించి, శ్రమల గురించి ఆయన భయపడలేదు. కానీ తండ్రి నుండి ఏమైతాడు? వేరు చేయబడతాడు అనేటువంటి భయము ఆయనలో ఉన్నది. ఆ సిలువ భయము, ఆ యొక్క తండ్రి నుండి వేరు చేయబడతాడు అనేటువంటి భయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఏమంటాడంటే, దేవా, ఈ యొక్క నీ చిత్తమైతే ఈ పాత్ర నా దగ్గర నుండి తొలగించు. ఏలి ఏలి లామ సబక్తాని అనే మాటలు పలుకుతూ ఉన్నప్పుడు యేసయ్య ఏం చేస్తున్నాడంటే ఆ పాత్రలోనిది త్రాగుచా ఉన్నాడు. The cup of suffering, the cup of separation, ఆ యొక్క వేరుపరచబడేటువంటి గిన్నె నుండి, పాత్రలో నుండి యేసయ్య త్రాగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఎవరి కొరకు వేరుపరచబడ్డాడు చెప్పండి? నీ కోసం, నా కోసమే.
He was separated from the Father for you and me. ఎందుకంటే బైబిల్ ఏముంటుందంటే, నువ్వు నీతిమంతుడుగా మారాలని, నువ్వు నేను పరిశుద్ధులుగా మనం మారాలని, నువ్వు నేను దేవునితో ఏకమవ్వాలని తండ్రి నుండి ఆయన ఏమైపోయాడు? వేరు చేయబడ్డాడు, పాపముగా మారాడు. ఎందుకనగా మనమం మనం ఆయన యందు దేవుని యొక్క నీతి అగునట్లు, హల్లెలూయా, ఆయన ఇత్తడి పాప సర్పముగా మారాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఆ మ్రాను మీద మన పాపములను భరించాడు. గలతీలకు రాసిన పత్రికలో మనం చూస్తే ఆయన శాపముగా మారిపోయాడు. He was made a curse for us. మనము కొరకు శాపముగా ఆయన మారి మన శాపములను ఆయన మీద తీసుకున్నాడు. ప్రియులారా, యేసయ్య శాపముగా మారి ఉన్నాడని మనం చూస్తున్నాం. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకసారి మనం చూద్దాం. గలతీ మూడు పద్నాలుగో వచనము. క్రీస్తు మన కోసము శాపమై మ్రాను మీద వ్రేలాడినటువంటి ప్రతివాడు శాపగ్రస్తుడు. యేసయ్య శాపముగా మారి ఉన్నాడు. ఎందుకంటే నువ్వు నేను కూడా ఏం పొందుకోవాలంట? అబ్రహాము యొక్క ఆశీర్వాదం. హల్లెలూయా. ఆశీర్వాదం అంటే అందరికీ కళ్ళు తెరబడుతున్నాయి. Everybody's excited. అందరికి ఏం కావాలి? ఆశీర్వాదం. హల్లెలూయా. అందరికి we want a blessing కదా, మనకు ఆశీర్వాదం కావాలి కదా, మనకు దీవెన కావాలి. We are all in search of blessings. కానీ దేవుడు అబ్రహాముకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏంటి? వాగ్దానం ఏంటి? ఏమండి, ఏ వాగ్దానం దేవుడు చేశాడు చెప్పండి? ఆత్మను గురించిన వాగ్దానము. ప్రియులారా, దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, నా ఆత్మను నేను ఇస్తాను, నా ఆత్మను కుమ్మరిస్తాను. హల్లెలూయా. సో ఆ వాగ్దానం ఏంటంటే, అబ్రహాముకు ద్వారా జనులు ఆశీర్వదించబడతారని దేవుడు అన్నాడు. అబ్రహాంతో ఏమన్నాడు? అయ్య అబ్రహాము, నువ్వు బయటికి రా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ ద్వారా సర్వ ప్రపంచాన్ని ఆశీర్వదిస్తాను. సర్వ ప్రపంచము ఎలా ఆశీర్వదించబడుతుందంటే, సర్వ ప్రపంచంలో ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డలకు దేవుడు తాను వాగ్దానము చేసినటువంటి ఆత్మను ఇస్తున్నాడు. హల్లెలూయా. By the promise of the Spirit of God, దేవుని యొక్క ఆత్మ యొక్క వాగ్దానము ద్వారా మనము దీవించబడుతున్నాం. హల్లెలూయా. ఈరోజు ప్రభు ఆత్మ మనలో నివసిస్తా ఉంది. అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానము మనలో నెరవేర్చబడుతుంది. ఎందుకంటే ఆ రోజు ఏలి ఏలి లామా సబక్తా అని దేవుని దగ్గర నుండి దూరమైనటువంటి యేసయ్య ఈరోజు నిన్ను నన్ను పట్టుకొని ఆయన మన హృదయాల్లో వాగ్దానముగా మనలో ఆయన నివసిస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. యేసయ్య మనలో ఉన్నాడు, తన ఆత్మను స్వేచ్ఛగా మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు. ఇంకా నువ్వు దేవుని ఆత్మను పొందుకోలేదా?
అలాగైతే ఈరోజే అడుగు, ప్రభువా నీ ఆత్మతో నన్ను నింపు తండ్రి, అబ్రహాము యొక్క వాగ్దానము నాకు దయచేయి, అబ్రహాము యొక్క వాగ్దానము నాకు రావాలని నువ్వు మ్రాను మీద మరణించావు, అబ్రహాము యొక్క దీవెనలు నాకు కలగాలని నువ్వు మ్రాను మీద మరణించావు ప్రభువా. నా కొరకు నువ్వు శాపముగా మారిపోయావు, నువ్వు దేవుని యొక్క దేవుని నుండి దూరం అయిపోయావు. ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదము నాకు కావాలని, నాకు రావాలని నువ్వు పొందుకున్నావు ప్రభువా అని మరి అడుగుదాం. మనం యేసయ్యను వెతుకుదాం, ఆయన సన్నిధిలో మనం కనిపెట్టుకుందాం. ప్రభువా నీకే స్తోత్రం. ఈ యొక్క మధ్యాహ్న సమయము ఏలి ఏలి లామా సబక్తాని అని తండ్రి గొప్పగా నువ్వు కేక వేశావు తండ్రి. ఆ కేక ప్రతి ఒక్కరు విన్నారు తండ్రి. నిన్ను పొడిచినటువంటి వారు విన్నారు తండ్రి, హేళన చేసినటువంటి వారు విన్నారు, ప్రక్కన ఉన్నటువంటి దొంగ విన్నాడు ప్రభువా, ప్రతి ఒక్కరు విన్నారు అయ్యా. మేము కూడా ఆ కేక ఈరోజు వింటున్నాం. ఆ స్వరము, ఆ కేక ఇప్పుడు కూడా మా స్వరములో, మా చెవుల్లో వినబడతా ఉంది. ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నీవు నన్ను ఎందుకు విడిచితివి అని నువ్వు కేక వేస్తూ ఉన్నావు ప్రభువా. నీవు దేవుని యొక్క చేతిని, యేసయ్య దేవుని యొక్క చేతిని విడిచిపెట్టి, దేవుడు దేవుని యొక్క చేతిని విడిచిపెట్టాడు, యేసయ్య చేతిని విడిచిపెట్టాడు. మన చేతులు పట్టుకొని మనల్ని నడిపిస్తూ మనకు వాగ్దానము చేసినటువంటి తన ఆత్మను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రభువా, మాకు వాగ్దానము చేసినటువంటి ఆత్మను మాకు అనుగ్రహించినందుకు వందనాలు. మీ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పేరట నిన్ను మహిమపరుస్తున్నాము తండ్రి, ఆమేన్.